మెగాస్టార్ చిరంజీవి నటిస్తున్న తాజా మూవీ viswambhara. గతేడాది దసరా రోజున అత్యంత వైభవంగా ఈ చిత్ర ప్రారంభోత్సవం జరిగింది. అయితే ఈ చిత్రంలో హీరోయిన్గా నటించేది ఎవరనేది అప్పుడు ప్రకటించకపోవడం చిరు అభిమానులకు నిరాశ కల్పించింది. ఇప్పుడు ఆ కథానాయకి ఎవరనేది చిత్ర యూనిట్ అధికారికంగా ప్రకటించింది. చిరు సరసన అనుష్క శెట్టి, మృణాల్ ఠాకూర్ నటించినట్టు ప్రచారం సాగింది. Vishwambhara movie socio fantasy థ్రిల్లర్గా రూపొందుతోంది. వీరోచిత సాహసాలు, అద్భుతమైన గ్రాఫిక్స్తో చిరంజీవి కెరీర్లోనే అత్యంత భారీ బడ్జెట్ మూవీగా viswambhara నిలుస్తుందని చిత్ర నిర్మాణ సంస్థ చెబుతోంది. దీనికోసం పదమూడు భారీ సెట్లు నిర్మించారట. ప్రముఖ సంగీత దర్శకుడు కీరవాణి సంగీతం సమకూర్చిన ఈ మూవీ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన ప్రేక్షకుల ముందుకు రానుంది. యువి క్రియేషన్స్ బ్యానర్పై రానున్న ఈ చిత్రం చిరంజీవి కుమార్తె సొంత నిర్మాణ సంస్థ గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ పై నూట యాభై ఏడవ సినిమాగా చేస్తున్నారు. అయితే వశిష్ఠ దర్శకత్వం వహిస్తున్న ఈ మూవీలో చిరంజీవి సరసన హీరోయిన్గా త్రిషాను ఎంపిక చేశారు. దీంతో చిరు అభిమానులు పండగ చేసుకుంటున్నారు. వీరి కాంబినేషన్లో రెండు వేల ఆరులో వచ్చిన స్టాలిన్ మూవీ అప్పట్లో మంచి సంచలనం సృష్టించింది. పద్దెనిమిదేళ్ల అనంతరం మెగాస్టార్ త్రిషల జంట మళ్లీ విశ్వంభరలో అలరించబోతోంది.